రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన కంది పంట ఏ విధంగా ఉంటుంది, దాని పెట్టుబడి ఎంత, మనం ఏ కందులు మనం ఏ సీడ్ తీసుకున్నట్లయితే బాగుంటుంది అనేది ముఖ్య సమాచారం. చాలామంది మిరప వీడియోలే తీస్తున్నారు, మేము కంది వేస్తాము, కంది గురించి చెప్పండి అని చాలామంది అయితే ఫోన్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు కందుల గురించి పంట ఏ విధంగా ఉంటుంది, ఏ నేలలో బాగుంటాయి అనేది ముఖ్యంగా చూసుకుందాము. మనము నేలలో చూసుకున్నట్లయితే 3 రకాలు 4 రకాలు ఉంటాయన్నమాట. అంటే బాగా చూసుకున్నట్లయితే మన ఏరియాలో కానీ, ఈ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏరియాలో కానీ చౌడు భూములు ఉంటాయి, తెల్లకట్టు నేలలు ఉంటాయన్నమాట. అంటే చిన్నపాటి భూములు, మధ్యస్థ భూములు ఉంటాయి, ఎర్ర నేలలు ఉంటాయి, రాగడి భూములు ఉంటాయన్నమాట. అంటే నల్లరేగడి భూములు. ఇవి ఏవి అనుకూలంగా ఉంటాయి అనుకుంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కంది పంటకి అన్ని భూములు అనుకూలంగానే ఉంటాయి. ఏ చేనులో మనం బలం బట్టి, ఎరువు బలం బట్టి ఆ సీడ్ ఎంచుకొని మనం తీసుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చిన్నపాటి మధ్యస్థ భూముల గురించి మాట్లాడుకుందామండి. ఈ నెలలో సాగు చేసుకోవాల్సినవి మనం చూసుకున్నట్లయితే PRG 176 అనేది మనకు రెడ్డిపల్లి సీడ్స్ అంటాయి అన్నమాట, సీడ్స్ అంటారు. దీన్ని తీసుకున్నట్లయితే ఎకరానికి 4 నుంచి 5 కేజీల లోపల విత్తనం విత్తుకోవచ్చు అనమాట. అలాగే PRG 140 ఇవి వచ్చేసి బాగా చూసుకున్నట్లయితే ఇవి కూడా మంచి దిగుబడులు అయితే వచ్చినాయి అనమాట. ఈ అంటే చిన్నపాటి భూములు, మధ్యస్థ భూములకు, లావు భూములకు, అంటే నల్లరేగడి భూములకు, ఎర్ర నేలలకు కూడా మంచి సీడ్ అనే చెప్పుకోవాలి. PRG 140 కానీ 176 కూడా బాగుంటుంది. మీరు ఏది ఎంచుకున్నా కూడా పర్వాలేదు, ఈ రెండిట్లో మంచి సాగులోకి వచ్చినాయి అనమాట. అలాగే నిర్మల్ చాలామంది వేస్తున్నారు, నిర్మల్ 90 అని, అది కూడా మంచి పంట అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే సీడ్ బ్యాన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దుర్గా టూర్ 30 అనేది ఉంటుంది, అది మార్కెట్లో లేదనమాట. చాలామంది చూసుకోండి, నిర్మల్ దుర్గా టూర్ అని ఉంటుంది, అది ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. పంట ఏమో వస్తుంది కానీ మార్కెట్లో ధర పలకదు, ఎందుకంటే ఇది పప్పుకు పోదనమాట. మనం కంది చూసుకున్నట్లయితే పప్పుకే ఎక్కువ వాడేది, చాలామంది అకోలా ఇవన్నీ వాడుతుంటారు అనమాట. అందుకే ఈ వీడియో కూడా తీయడం జరుగుతుంది అనమాట. ఇవి మనం దిగుబడి చూసుకున్నట్లయితే వర్షాలు బాగున్నట్లయితే 8 నుంచి 10 క్వింటాలు సాధించవచ్చు. ఈ PRG 176 కానీ 140 కానీ ఈ నిర్మల్ 90 కానీ బాగుంటాయి అన్నమాట. అలాగే అపూర్వ సీడ్స్ కూడా బాగుంటాయి. Lepakshi pink, Lepakshi super pink కూడా మంచి బాగుంటాయి అన్నమాట. లేపాక్షి సూపర్ పింక్ ఏమవుతుందంటే ఒక నెల కటింగ్కు వెనక్కి వస్తుందన్నమాట. లేపాక్షి పింక్ అయితే ముందుగానే వస్తుంది, వర్ష ప్రభావం బట్టి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి దీని పంటకాలం వచ్చేసి 4 నుంచి 5 నెలలు ఉంటుందన్నమాట. అంటే 4 నెలలకు అయిపోతుంది చాలామంది, ఎందుకంటే 4 నుంచి 5 నెలల పాటు కాలం ఉంటుందన్నమాట. ఇది బాగా చూసుకున్నట్లయితే జూన్లో గిన విత్తుకున్నట్లయితే August, September, November, October, August, September, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే డిసెంబర్ కాటికి మన కటింగ్ అనేది అయిపోతుంది అనమాట. అంటే దరిదాపు 4 నుంచి 5 నెలల కాలం అనేది కంది పంట సాగు చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. చాలా మంది రైతులు పెట్టుబడి కూడా తక్కువే ఉంటుంది. ఎందుకంటే ఇది విత్తనం ఖర్చు తక్కువే. మనము ఒక లేక వేరుశనగ వేయాలనుకుంటే ఎకరానికి వచ్చేసి 15 నుంచి 20 వేలు వెచ్చించాల్సి వస్తుంది. విత్తనం ధర కానీ మనము విత్తుకున్న గొర్రె తోలుకున్న, ఎద్దులు తోలుకున్న ఇదే పని ఉంటుందన్నమాట. ఇది ట్రాక్టర్ సహాయంతో కూడా మనం విత్తుకోవచ్చు కంది కూడా. ఎందుకంటే మిషనరీస్ వచ్చినాయి కాబట్టి రైతుకు అనుకూలంగా ఉందన్నమాట. అలాగే కటింగ్ దశలో ఉన్నప్పుడు కూడా మనకు కటింగ్కి పెద్ద పెద్ద మిషన్లు వస్తాయన్నమాట. దానితోనే మనము హార్వెస్టర్లతో కోత అనేది ప్రారంభించవచ్చు. అందులో కూలీల ఖర్చు తక్కువ ఉంటుంది కంది. అందుకే ఈసారి గత 3 ఏళ్ళ నుంచి కంది పంట ఎక్కువగా వేస్తున్నారు అనమాట. చాలా ఏరియాల్లో పండకపోవచ్చేమో కానీ ఈ ఆంధ్ర తెలంగాణలో మంచి దిగుబడులు అయితే వస్తున్నాయి. ఎవరన్నా వేయాలి అనుకున్నట్లయితే కంది మీరు జూన్ నుంచి జూలై లోపల వేసుకోవచ్చు అనమాట. దీని పంటకాల వ్యవధి 4 నుంచి 5 నెలలు ఉంటుందని చెప్పాను. దీంట్లో వచ్చేసి మందులు ఎక్కడ తిరిగి కంది అంతా పండించలేరని చాలా మంది చెప్తుంటారు. అలాగేం కాదు, 8 నుంచి 12 రోజుల లోపల మందులు అనేటివి తెల్లదోమకి, పచ్చదోమకి, పురుగుకి కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే పొందవచ్చు అనమాట. విత్తిన రెండు నెలల కాల వ్యవధిలో మనకు ఏ మందులు స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. మలిచిన తర్వాత అది ఒక పూత దశకు వచ్చినప్పుడు మొక్క పూత పడుతుందన్నాక మనం మందులు అనేటివి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభంతో మనం కంది పంట కూడా సాధించవచ్చు. అంతా మిరప మీదే కాకుండా దీనిపైన మీద డిపెండ్ కావచ్చు అనమాట. తమ్నెలలో పెట్టాను కాపు ఏ విధంగా ఉంటుందనేది చాలా మందికి తెలిసి అనమాట. మందులు పిచికారి చేసుకున్నట్లయితే పంట ఏదైనా వస్తుందన్నమాట. మనం కూడా సరిగ్గా చూసుకోవాలి, విత్తి విడిచిపెట్టకూడదు అనమాట. ఇది కూడా చాలా మంది రైతులకైతే షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయొద్దండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.